Hi hello viewers, welcome to Aakasham Andhra news. Sathya Sai జిల్లాలో చాలా అంటే చాలా అసహ్యమైన ఒక విషయం జరిగిందంటే ఏంటో చూద్దాం. లైబ్రరీలో ఇదేం పాడు పని, మరీ వాటిని చూడరా, అది గ్రంథాలయాన్ని కూడా వదిలిపెట్టడం లేదు కొందరు కక్కుర్తిగాళ్ళు. అసలు లైబ్రరీస్ ఉంటాయి సార్, లైబ్రరీస్ కూడా వదిలిపెట్టట్లేదు అంట కొంతమంది కేటుగాళ్ళు, ఎదవలు. వాచ్మెన్ మీద దాడి చేసి మరీ రెచ్చిపోయారు. సత్యసాయి జిల్లా కొత్త చెరువులో కొత్త చెరువులో జరిగిన ఘటన కలకలం రేపింది. శ్రీ సత్యసాయి జిల్లాలో ఈ ఘటన అయితే జరిగిందంటండి. వాచ్మెన్ మీద కూడా దాడి చేశారంట. గ్రంథాలయంలోకి అర్ధరాత్రి చొరబడ్డారు. ఈ విషయం తెలిసిన అవాకయ్యారు అంట. గ్రంథాలయంలో ఏం దోచుకుంటారు ఎదవలారా, దొంగతనం కూడా చేయడం రాదా మీకు? నాకు అర్థం కాదు. ఇంత ఎదవల్లో తయారయ్యారంటారు, ఇంత కక్కుర్తా. గోకునాడు దగ్గర గీక్ కూడా ఉంటారు దీనే. రోజు స్థానికులు బుక్స్ చదువుకుని వస్తుంటారు. సోమవారం కూడా జనాలు అక్కడికి వెళ్ళి వచ్చారు. సాయంత్రం అయ్యాక లైబ్రరీ ఇన్ఛార్జ్ తాళం వేసుకుని వెళ్ళిపోయారు. అయితే గ్రంథాలయం దగ్గర వాచ్మెన్ కాపలా ఉన్నారు. అయితే సోమవారం రాత్రి జరిగిన ఘటన కలకలం రేపింది. యాక్చువల్గా మన సండే జరిగిందంట, అదే మండే జరిగిందంట. కొత్త చెరువులో ఉన్న గ్రంథాలయానికి దొంగలు చొరబడ్డారు. అర్ధరాత్రి సమయంలో తాళాలు పగలగొట్టి లోపలికి చొరబడ్డారు. అక్కడ ఉన్న వాచ్మెన్ అడ్డుకునే ప్రయత్నం చేయగా అతనిపై దాడికి తెగబడ్డారు. సో అక్కడ వాచ్మెన్ ఉన్నాడంట, ఆయన అడ్డుకోబోయాడంట, దొంగతనంకి వచ్చినాడు. బట్ అతని మీద కూడా దాడి చేశారంట. అక్కడ ఉన్న వాచ్మెన్ అడ్డుకునే ప్రయత్నం చేశారు. నెక్స్ట్ గ్రంథాలయంలో ఉన్న కుర్చీలు, ఫర్నిచర్, ఫ్యాన్ తో పాటు పాత పుస్తకాలు, చిత్తు కాగితాలు ఎత్తుకెళ్లారు. మరి అమ్మ ఫర్నిచర్, కుర్చీలు అన్నీ వచ్చి ఎత్తుకుపోయారంట. ఏం కక్కుర్తారా నాయన. ఈ విషయం తెలియడంతో గ్రంథాలయ గ్రంథాలయ ఇన్ఛార్జ్ అక్కడికి వెళ్ళారు. పోలీసులకు సమాచారం అంటే ఇచ్చారు. వారు ఘటనా స్థలాన్ని పరిశీలించి మొన్నటి వరకు ఇలా ఇళ్లను టార్గెట్ చేసిన దొంగలు ఇప్పుడు లైబ్రరీని టార్గెట్ చేయడం కలకలం రేపింది. ఎక్కడన్నా బ్యాంక్స్, ఇల్లులు ఇలాంటివి చూసాం కానీ లైబ్రరీ దోచుకెళ్ళడం ఏంటారు నాయన, నాకు అర్థం కాదు. ఫర్నిచర్, కుర్చీలు, ఫ్యాన్లు, బుక్స్ అన్ని ఎత్తుకుపోయారంట. ఏంటి ఎటుపోతున్నాయి, ఏంటి ఈ సమాజం ఇదా? నలుగురు ఉపయోగపడే గ్రంథాలయంలో చోరీ చోరీ జరగడం చర్చనీయాంశమైంది. విచిత్రంగా పాత పుస్తకాలు, చిత్తు కాగితాలు కూడా తీసుకెళ్ళడం ఆసక్తికరంగా మారింది. సిగ్గు లేకుండా ఇదేం పనిరా బాబు అంటూ స్థానికులు చర్చించుకుంటున్నారు. మరి అంత కక్కుర్తి ఏంటో అంటూ నవ్వుకుంటున్నారు. ఇదేం పాడు పనిరా బాబు, లోపలికి వచ్చి బుక్స్, ఫర్నిచరు, డైరీలు ఇవన్నీ ఎత్తుకుపోవడమా? ఇన్ఛార్జ్ వచ్చి పోలీసులు కంప్లైంట్ చేశారంట. పోలీసులు తేలింది మొన్నటి వరకు వీళ్ళు ఇల్లుని టార్గెట్ చేశారంట. దొంగలతనాలు కూడా అసలు మరి అసహ్యంగా తయారైంది అసలు. కొంచెం అక్కడెక్కడ మొన్న టైర్ ఎత్తుకుపోయారంట లారీది. ఏం దొంగతనాలు రా నేనా? కష్టపడి పనిచేయడం నేర్చుకోండి. నలుగురికి ఉపయోగపడే ఒక గ్రంథాలయం ఒక ఊర్లో కానీ, రాష్ట్రంలో కానీ, అదే సిటీలో కానీ ఉండి నలుగురికి ఉపయోగపడుతుంటే దాన్ని దోచుకుని వెళ్తాయంటారు. నాకు అర్థం కాదు. కుర్చీలు, ఫ్యాన్లు, చిత్తుకాగితాలు ఎత్తుకుపోతారా? ఏం చేస్తారా తీసుకెళ్ళి? పోలీసులు కేసు నమోదు చేయని, ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టకండి. అసలు ఎవరు ఎందుకు ఏ విధంగా దేని విధంగా చేయవలసి ఎందుకు చేశారో పూర్తి క్లారిటీగా కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేయండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.